సామెతలు 16:8 వచనం, అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే ఏమిటట శ్రేష్టమో. 23వ సామెత 4వ వచనము, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టేసేయి. డబ్బు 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 డబ్బు. కొంతమంది గుండెంట ఏమిటి, సాధారణంగా గుండె lub dub lub dub lub dub అని కొట్టుకుంటుందట. కొంతమంది గుండె dub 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 అని కొట్టుకుంటుందంట. గుండె చప్పుడే డబ్బు అయితే ఎలా చెప్పండి? దేవుడు అంటున్నాడు, బాగా డబ్బు సంపాదించాలి అని నీకు ఆలోచన వచ్చినట్లయితే దాంతోపాటు అడ్డమైన ఆలోచనలు వస్తాయి. అలాంటి ఆలోచన వచ్చినప్పుడు అభిప్రాయాన్ని ఆపేసుకో. ఎందుకో తెలుసా? సామెతలు 38వ వచనం, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహించుము. కోటి విద్యలు చెప్పండి దేనికోసం? కూటి కోసమే. ప్రభువా, ధనవంతుణ్ణి చేయొద్దయ్యా, పేదవాడిని చేయొద్దయ్యా, తగినంత ఆహారం చాలు. ఈ మనస్తత్వము, ఈ జీవిత విధానము మనకు క్షేమమండి, మన ఆత్మకు మంచిదండి. పోయే రోజు వచ్చినప్పుడు ప్రశాంతంగా వెళ్ళిపోతామండి. లేని పక్షంలో ఏమైతే అక్రమముగా నువ్వు సంపాదించావో అవన్నీ నీ మెడకి తాడేసి వెనక్కి లాగుతా. ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు నా రాజా? ఉండు. ఎక్కడికి వెళ్తావు? ఉండు. చెప్పా కదా, లోటే అనేటటువంటి వ్యాపార సంస్థను స్థాపించిన ఆ పెద్ద ఆయన ప్రశాంతంగా వెళ్ళలేకపోతున్నాడండి. కొడుకు మెడకేసి లాగుతున్నాడు, చిన్నోడు లాగుతున్నాడు, పెద్దోడు లాగుతున్నాడు. మా వాళ్ళు చూపిస్తున్నారు చూడండి, that's called Lotte Towers. అది సియోల్ పట్టణంలో అతిపెద్ద tower, LOTTE, Lotte hotels, Lotte malls. Wherever you go, మీరు ఎటు వెళ్ళినా సరే ఆ షాపింగ్ మాల్సే కనిపిస్తూ ఉంటాయి.
లక్షల కోట్ల వ్యాపారం. ప్రశాంతంగా వెళ్ళిపోదామంటే కుదరదు. మన హృదయంలో ఈ కోరిక బలంగా కలిగి ఉందాం. ప్రభువా, దిగంబరిగా వచ్చా, దిగంబరిగా వెళ్ళిపోతా. ఈ మధ్యలో దాన్ని సంపాదించాలి, దీన్ని సంపాదించాలని చెప్పి లేనిపోని వాటితో నా జీవితాన్ని ముడిపెట్టుకొని వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇవన్నీ కలిపి వెనక్కి లాగితే ఏమైపోతారు ప్రభువా? ప్రశాంతంగా ఈ లోకయాత్ర ముగించి పరలోకానికి వచ్చే భాగ్యము నాకు దయచే ప్రభువా. ఈ ప్రార్థన మంచిది. 37వ కీర్తన 16. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే, చెప్పండి ఏంటో అర్థమైందా? నీతిమంతునికి కలిగినది కొంచెమైనా సరే, బాగా డబ్బున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా వారందరికంటే అత్యధికముగా దీవించబడేది నీతిగా సంపాదించేవాడి సంపాదన మాత్రమే అని ఎవరు చెప్తున్నారు? బైబిల్ చెప్తుంది. ఇది నిజం అంటారా, అబద్ధం అంటారా? ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఈ శరీరం శాశ్వతం కాదు, ఒకరోజు మట్టిలో కలిసిపోతుంది. కానీ ఆత్మ మాత్రమే శాశ్వతమైంది. ఈ ఆత్మ నిన్ను కలుసుకోవాలి. ఈ ఆత్మ నాయన చివరికి నిన్ను కలుసుకోవాలి అని అంటే, మేము శరీరంలో ఉన్నప్పుడు మా ఆత్మ మాలిన్యము కాకుండా, మలినం కాకుండా, పాపము చేత, అపరాధముల చేత బంధించబడకుండా, లోకాశల చేత, ధనాపేక్ష చేత, నేను అది కావాలి, నేను ఇది కావాలి అనేటటువంటి అపేక్షల చేత నాయన మా ఆత్మ బంధించబడితే, రేపటి దినాన ఈ ఆత్మ ఈ శరీరాన్ని విడిచిపెట్టి నీ రాజ్యానికి రావాలి అని ఆతృత పడుతున్నప్పుడు ఈ శరీరం కోసం చేసిన తప్పులన్నీ ఆత్మను బంధించేస్తే మా పరిస్థితి ఏంటి నాయన? అయ్యా, ఈ శరీర సంబంధమైనటువంటి ఉచ్చులో, లోక సంబంధమైనటువంటి బంధకాలో, దుర్నీతి సంబంధమైనటువంటి కట్లో మా ఆత్మను బంధించకుండా నాయనా ఎంతగా నీతిగా జీవించగలమో అంత నీతిగా జీవించగలిగిన కృప అయ్యా. ఒకడు లోకమంతా సంపాదించి తన ఆత్మను పోగొట్టుకుంటే ఏం లాభం? అయ్యా, మా ఆత్మను పోగొట్టుకోకుండా, నీ రాజ్యాన్ని మిస్ చేసుకోకుండా, కలిగి ఉన్న దాంట్లోనే తృప్తిగా బ్రతికేసే భాగ్యం దయచేయ్యా. జీవన సంబంధమైన, లోకపరమైన నాయన వ్యర్థమైన వాటిలో మేము చిక్కుకొని పోకుండా సహాయం చేయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి ప్రాణ, ఆత్మ, శరీరాలు నీకు అనుకూలంగా, నీకు మహిమకరంగా మలుచుకోమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.